హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఉద్యోగులకు పెన్షనర్లకు గుడ్ న్యూస్, భారీగా పెరగనున్న జీతాలు అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక సాధారణంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు వారి జీతభత్యాలు, పెన్షన్లు, కరువు భత్యంతో సహా ఇతర బోనస్ ఇలా ఏం లెక్కించాలన్నా కనీస వేతనాన్ని ప్రతిపాదనలోకి తీసుకుంటారు. ఇక దీనిని మాత్రం వేతన సంఘం సిఫార్సులకు అనుగుణంగా లెక్కిస్తారు. ఇక ప్రతి పది సంవత్సరాలకు ఒక్కసారి కొత్త వేతన సంఘం ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. దీనికి అనుగుణంగా జీతభత్యాలు నిర్ధారించాల్సి ఉంటుంది. ఇక ఇప్పుడు ఏడవ వేతన సంఘం అమల్లో ఉండగా మరికొద్ది నెలల్లో ఇది ముగుస్తుంది. ఇప్పటికే తొమ్మిది సంవత్సరాలు దాటి ఆఖరి దశలోకి వచ్చింది. ఈ క్రమంలోనే ఇప్పుడు ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు గురించి చర్చలు నడుస్తున్నాయి. దాదాపు కోటి ఇరవై లక్షల మందికి పైగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులతో సహా పెన్షనర్లు దీనిపై అప్డేట్ గురించి ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా ఇది ఏర్పాటైతే రెండు ప్రకటనలపై వీరికి ఆసక్తి ఉంటుంది. అసలు ఎనిమిదవ వేతన సంఘం ఎప్పుడు అమల్లోకి వస్తుంది, అమల్లోకి వస్తే గనుక జీతం, పెన్షన్ వంటివి ఎంతవరకు పెరుగుతాయని చూస్తుంటారు. అయితే ఇప్పటి వరకు కేంద్రం దీని గురించి ఎలాంటి ప్రకటన చేయలేదు. కానీ పదేళ్ల తర్వాత ఎప్పుడైనా అది అమలు కావచ్చు. ఈ మేరకు పలు మీడియా రిపోర్టుల్లో దీని గురించి కథనాలు వస్తున్నాయి. అతి త్వరలోనే దీనిపై కేంద్రం ప్రకటన చేస్తుందని విధి విధానాలపై చర్చలు కూడా జరుగుతున్నట్లు తెలుస్తుంది. ఇక రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటిన ఏడవ వేతన సంఘం ముగుస్తుందని, అప్పటి నుంచే కొత్త పే స్కేలు అమల్లోకి వస్తుందని చర్చించుకుంటున్నారు. అప్పుడు కొత్త ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ప్రకటన వస్తే పెన్షన్ జీతం పెరుగుతుందని ఆశిస్తున్నారు. ఏడవ వేతన సంఘంలో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ రెండు పాయింట్ యాభై ఏడు శాతం ఉండగా దీని ప్రకారమే జీతభత్యాలు నిర్ణయించబడతాయి. అయితే ఉద్యోగ సంఘాలు అప్పుడు ఫిట్మెంట్ ఫ్యాక్టర్ మూడు పాయింట్ అరవై ఏడుగా ఉండాలని డిమాండ్ చేశాయి. ఇక ఇప్పుడు ఎనిమిదవ వేతన సంఘం కింద ఫిట్మెంట్ ఫ్యాక్టర్ రెండు పాయింట్ ఎనభై ఆరుగా ఉండవచ్చని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇదే జరిగితే ప్రభుత్వ ఉద్యోగుల కనీస వేతనం యాభై ఒక్క వేల నాలుగు వందల ఎనభైకి చేరుతుందని తెలుస్తుంది. ప్రస్తుతం ఈ ఉద్యోగులు బేసిక్ శాలరీ పద్దెనిమిది వేలుగానే ఉంది. ఇదే సమయంలో కనీస పెన్షన్ ప్రస్తుతం ఉన్న తొమ్మిది వేల నుంచి ఇరవై ఐదు వేల ఏడు వందల నలభైకి చేరుతుంది. అదే జరిగితే అప్పుడు ఉద్యోగులకు డిఏ కూడా ఎక్కువే పెరుగుతుందని చెప్పవచ్చు.